ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు ఫైనాన్షియల్గా మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలి అని అనుకుంటే కనుక మీరు చేయవలసింది, ముఖ్యంగా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, కుజ రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. అంటే దత్తాత్రేయుడిని ఓం దత్తాత్రేయాయ నమః చేయొచ్చు, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధని నమః అని చేయండి. ఇక ఉద్యోగంలో బాగా రాణించాలి, ఫైనాన్షియల్గా బాగా ఉండాలంటే సహజంగానే కాస్త మీకు కేతు దశమంలోకి వెళ్తున్నాడు కాబట్టి జూన్ మాసం నుంచి ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కేతు గ్రహం దగ్గర దీపారాధన చేస్తూ ఉన్నట్లయితే మీకు ఉద్యోగంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా సరే అది సాఫీగా మళ్ళీ ఒక లైన్లోకి రావడం జరుగుతుంది. అలాగే అప్పులు క్లియర్ అవ్వడానికి బుధ కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం అపర్ణాయ నమః అని చేసుకుంటూ ఉండండి. వ్యాపారాలు ఎలాగో మీకు కేతు లాభంలో ఉన్న కేతు జార్ మారుతున్నాడు కాబట్టి అభివృద్ధికరమైనటువంటి విషయాలు ఇంకొంచెం డెవలప్ అవుతాయి వ్యాపారంలో. కాకపోతే మీరు వ్యాపార అభివృద్ధికి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః చేసుకోండి. గతంతో పోల్చుకున్నట్లయితే మీకు అర్ధాష్టమ శని కూడా అయిపోతుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు అయిపోయి కొత్త సంవత్సరం కల్లా మీకు పంచమంలోకి వెళ్ళిపోతాడు శని. కాకపోతే ఇది రాజకీయ నాయకులు వృశ్చికం వారికి కొంత మంచిది కాదు పంచమంలో శని ఉన్నప్పుడు. ఎందుకంటే రాజ్యస్థానంలో అంటే రాజకీయ స్థానంలో, రాజ్యస్థానం కాదు రాజకీయ స్థానంలో శని ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే ఈ రాజ్య సంబంధించిన విషయంలో ఈ ఈ యొక్క విషయాల్లో అది కొంతవరకు వైదొలిగేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటుండాలి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు, వివాహ సంబంధించిన విషయాలు కనుక చూసుకుంటే పాజిటివ్గానే ఉంటుంది, don't worry. కాకపోతే మీరు ఇక్కడ మెయిన్గా కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఈ సంవత్సరం మొదట్లో కొంత జాగ్రత్తగా ఉండండి. Because of మీ యొక్క లగ్నాధిపతి నీచ పొందుతున్నాడు. మరి ఎక్కడికైనా లాంగ్ జర్నీస్కి వెళ్తున్నాము, ఒకసారి స్కందుణ్ణి తలుచుకొని అమ్మవారిని తలుచుకొని మీరు ప్రయాణం చేయండి. దానివల్ల ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడడం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకి పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త రెండు మూడు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన మూడు నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడటం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్ కాలేజ్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహ జీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది.